వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించె నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
అందరికీ నమస్కారం. నా పేరు శాఖ SURESH, శాఖ బ్రదర్స్ అంటారు. Rajahmundry rural social media co కన్వీనర్ని. అవినీతి మచ్చలేని మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ చందన్ రమేష్ గారి తనయుడు, రాజకీయాలలో కొత్త ఒరవడి సృష్టిస్తూ నిస్వార్థ ప్రజాసేవకుడు, ఎందరినో ఆపదలో ఆదుకుంటున్న ఆపద్బాంధవుడు, ప్రజా సమస్యలకై నిత్యం కృషి చేస్తున్న నిత్య కృషివలుడు, ఆపద్బాంధవుడు మన ప్రియతమ నాయకులు. అలాగే నిత్యన్నదానం చేస్తూ ఎందరో నిర్భాగ్యులకు అన్నదానం చేస్తున్న ఆపద్బాంధవుడు, సేవా తత్పరుడు, దయాగుణ సంపన్నుడు, ప్రజా శ్రేయస్సు కొరకు నిరంతరం పనిచేస్తున్న యువ నాయకుడు మన Rajahmundry రూరల్ కోఆర్డినేటర్ శ్రీ చందన నాగేశ్వర్ గారి బర్త్డే ఈ నెల తొమ్మిదో తారీఖున జరగబోతుంది. కావున ఆయనకి ముందుగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా అఖండ విజయం సాధించి మంత్రి పదవిని అధిరోహించాలని ఆకాంక్షిస్తూ వారికి మరొక్కసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ SURESH.